నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, బొత్స సత్యనారాయణ తెలుగు రాజకీయాల్లో ఆయన పరిచయం అక్కర్లేని రాజకీయ నేత. సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఆయన సొంతం. తనకు ఎదురులేని విధంగా వివిధ పదవులతో నిరూపించుకున్నారు. కానీ 2024 ఎన్నికల్లో ఆయనకు కాలం కలిసి రాలేదు. తన కుటుంబంలో ఎవ్వరూ కూడా అటు పార్లమెంట్ ఇటు అసెంబ్లీ మెట్లు ఎక్కలేకపోయారు. దాంతో డేలా పడిపోయిన బొత్సాకు వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టుగా ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కలిసొచ్చింది. జగన్ చలవతో మాజీ మంత్రి కాస్త ఎమ్మెల్సీ అయిపోయారు. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుడతాడన్నట్టుగా ఆయనకు బంపర్ ఆఫర్ తగిలింది. అనూహ్యంగా వరించిన ఎమ్మెల్సీ, ఆ పైన మండలిలో ప్రతిపక్ష నేత హోదా, ఇక బొత్స దూకుడు మామూలుగా ఉండదని అంతా భావించారు. జగన్కి దక్కని విపక్ష నేత హోదా ఆయనకు దక్కడం కూడా ఓ కారణంగా చెప్పొచ్చు. కానీ బొత్స మాత్రం సైలెంట్ అయిపోయారు. తనకు అత్యంత సన్నిహితుడైన అప్పిరెడ్డిని తప్పించి బొత్సాను ప్రతిపక్ష నేతగా ప్రతిపాదించడంతో వైసీపీలో ఇక ఆయనే నెంబర్ 2 అనుకున్నారు. కానీ వైసీపీలో ఏదో జరిగింది. బొత్స సత్యబాబు సైలెంట్ అయ్యారనే టాక్ వినిపిస్తుంది. వైసీపీకి సంబంధించి బొత్స చక్రం తిప్పుతారని అనుకుంటే అంచనాలను తలకిందులు చేస్తూ సైలెంట్ మోడ్లోకి వెళ్ళటం జగన్ వర్గానికి మైండ్ బ్లాక్ అయ్యేలా చేసిందంటున్నారు. ఎమ్మెల్సీ అయిన తర్వాత బొత్స మీడియా ముందుకు వచ్చి చాలా రోజులైంది. ఆ మధ్య బెజవాడ వరద బాధితులు పరామర్శించేందుకు వెళ్లిన ఆయనను బాధితులు నిలదీశారు. ఇంత ఆలస్యంగా ఏ మొహం పెట్టుకుని వచ్చారని నిలదీయడంతో చేసేదేమీ లేక అక్కడి నుంచి వెనుదిరిగారు. అప్పటి నుంచి ఆయన మీడియా ముందుకు రావడమే మానేశారు. జగన్తో కలిసి వైసీపీని ముందుకు తీసుకెళ్తారనుకుంటే ఆయన గప్చుప్ కావడం పట్ల పార్టీలో చర్చ జరుగుతుంది. వరదల విషయంలో రాజకీయం చేస్తే ప్రజల్లో మరింత చులకనవుతానని, ఇప్పుడు దూకుడుగా రాజకీయం చేయడం వల్ల ప్రజల నుంచి ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని మౌనం వహిస్తున్నారని ఆయన సన్నిహితులే చెప్తున్నారు. అదే సమయంలో ఆయన చీపురుపల్లిలో ఓటమి పాలవడంతో అక్కడ అనుచరులను కాపాడుకోవడంపైన దృష్టి పెడుతున్నారని కూడా చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం విషయంలో వేచి చూసే ధోరణి అనుసరించాలని బొత్స భావిస్తున్నారు. 2-3 నెలల్లో కూటమి ప్రభుత్వం గురించి ఓ అభిప్రాయానికి ఎలా రాగలమని బొత్స అనడాన్ని బట్టి రాబోయే రోజుల్లో బొత్స అంత దూకుడుగా వ్యవహరించకపోవచ్చని అంటున్నారు. ప్రస్తుత ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసిందని, వాటిని నెరవేర్చాలన్నదే తమ అభిప్రాయం అన్నారు. ఎవరి మీదో బురద జల్లాలనేది తన అభిమతం కాదన్నారు. ఇది ఇలా ఉంటే వైసీపీ అధినేత మాత్రం చంద్రబాబుని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారు. బొత్స నిజంగా దూకుడు చూపించకపోతే, చంద్రబాబును ఏదో విధంగా తిట్టకుండా ఉంటే జగన్ ఊరుకుంటాడా?
బొత్సకు ఆ పదవి శాశ్వతంగా ఉంటుందనేది భావించలేమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 99Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.